జీ నైన్ టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
అంటే పరిటాల రవి గారు చనిపోయి ఇరవై సంవత్సరాలైనా నిద్రలో కూడా ఆయనకి ఉచ్చబోసుకునే పరిస్థితులు ఈరోజు ఒక ప్రకాష్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి కూడా వస్తున్నాయి. కానీ నిద్రలో కూడా ఆయన మేల్ నిద్రలో కూడా కలవరించుకుంటున్నాను, వచ్చి వచ్చి పరిటాల రవి పరిటాల రవి అని. అయ్యా, ఇరవై సంవత్సరాలైంది పరిటాల రవి పరిటాల రవి చనిపోయిన తర్వాత కూడా మీరు ఎందుకు ఇంత భయపడుతున్నారనే విషయం కూడా చెప్తున్నాం. ఏ రోజు మీటింగ్ పెట్టినా, ఏ రోజు పబ్లిక్ మీటింగులు పెట్టినా పరిటాల రవి గారి పేరు ఎత్తంది, ఏ రోజైనా నువ్వు మీటింగ్ పెట్టావా అని ఆయన్ని కూడా ప్రకాష్ రెడ్డిని కూడా నేను అడుగుతున్నా. నువ్వు నలభై ఐదు రోజులు ఒక చిన్న కేసు పెడుతున్నా పరారైపోతున్నావు, నీ కార్యకర్తలందరినీ కూడా వదిలేసి నువ్వు పరిగెత్తుతున్నావు. మళ్ళీ అవన్నీ అయిపోయి కోర్టులో పోయి కోర్టులో నువ్వు తేల్చుకున్నాక మళ్ళీ వచ్చి రెండు రోజులు మాట్లాడతావు, ఏదైనా కేసు పడిందంటే మళ్ళీ పరిగెత్తిపోతున్నావు. అంటే జనాల్ని రెచ్చగొట్టేదానికి గ్రామాలకు వస్తున్నాడు, జనాలు రెచ్చ రెచ్చగొట్టడానికే మీటింగులు పెట్టి ఆయన రెచ్చగొడుతున్నారు. దయచేసి ఇలాంటి రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మనం కూడా ఊరుకోవద్దని.